ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు అరబ్ కంట్రీస్ వైపు చూస్తున్నాయి. గడిచిన వారంలో ఖతర్ మీద ఇజ్రాయెల్ దాడి చేసిన కారణాన్ని బట్టి ఖతర్లో దాదాపు 50 ముస్లిం కంట్రీస్ అన్నీ కూడా కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఇది కూడా మరొక నాటోగా ఏర్పడుతుంది, నాటో కూటమిగా అని చెప్పేసి ఒక వార్తలు వస్తున్నాయి. దీని యొక్క పర్యవసనం ఏం జరగబోతుంది? బైబిల్కి ఈ జరుగుతున్న పరిణామాలకి ఏమైనా సంబంధం ఉందా? యుగాంతం గ్రంథంలో మీరు దశరాజ్య కూటమి వస్తుంది భవిష్యత్తులో, వన్ వరల్డ్ గవర్నమెంట్ వస్తుందని మీరు చెప్పారు. దానికి ఇదేమైనా ఒక పునాదిగా కానీ లేదా దానికి ఇది ఒక ముంగుర్తుగా కానీ ఏమైనా చూసే అవకాశం ఉందా?
100%.
మీరేమంటారు?
దీని పర్యవసానము ఏంటంటే యెహెజ్కేలు 38వ అధ్యాయంలో చెప్పబడిన యుద్ధానికి ఇదంతా కూడా సిద్ధపాటు.
ఓకే
యెహెజ్కేలు 38వ అధ్యాయంలో దేవుడు స్పష్టంగా తన భవిష్యత్తు ప్రణాళికను ఆయన ప్రకటించినాడు.
సార్.
ఇజ్రాయిల్ మీదకి యుద్ధానికి వచ్చేది ఒక రష్యా మాత్రమే కాదు. 5వ వచనం, నీతో కూడిన పారసీక దేశ వారిని, కూషీయులను, పూతు వారందరినీ, డాళ్లను శిరస్త్రాణములను ధరించు వారినందరినీ నేను బయలుదేరదీసేదను.
పారసీక దేశ కూషీయులను
ఇంకా అనేక మంది వస్తారు. మరి 15వ వచనం, ఉత్తర దిక్కున దూరమున ఉన్న నీ స్థలములలో నుండి నీవును నీతో కూడా జనములు అనేకములును గుర్రములెక్కి బహు విస్తారమైన సైన్యముగా కూడి వచ్చి మేఘము భూమిని కమ్మినట్టు ఇశ్రాయేలీయులకు నా జనుల మీద పడెదరు. అనేక జనములు అన్నాడు.
అనేక జనములను
అంటే అందరి పేర్లు రాయలేదు, ఒక 4-5 పేర్లు రాశాడు. నీవును నీతో కూడిన జనములు అనేకము, మహాసైన్యమట. 4వ వచనం చివరన ఖడ్గములు చేతబట్టుకొని వారందరినీ మహాసైన్యముగా బయలుదేరదీసేదను అని చెబుతూ ఉన్నాడు.
సార్. సార్.
కాబట్టి ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా మధ్యప్రాచ్యములోను, ఇటు తూర్పు ఆసియా, ఉత్తర ఆసియా,
సార్.
ఈ దేశాలన్నీ కూడా మధ్యప్రాచ్య దేశాలు.
సార్.
అంటే mostly they are all Arab country, Arab nation.
Okay
అక్కడంతా కూడా Iraq, Iran and Saudi, ఇంకా లిబియా, ఇంకా అక్కడున్న అన్నీ కూడా Muslim countries and Arab countries largely.
sir. సార్.
వాళ్ళందరూ కూడా రష్యా యొక్క నాయకత్వంలో ఒక్కటైపోతారు.
అది జరగడానికి ఇప్పుడు సన్నద్ధులు కావడానికి సన్నాహాలు సిద్ధపాటు జరుగుతూ ఉన్నది. పొల్లు పోకుండా యుగాంతం గ్రంథంలో దేవుడు నా చేత రచింపజేసినవన్నీ జరిగి తీరుతాయి. ఇప్పటిదాకా యుగాంతం చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే యుగాంతం అనే గ్రంథాన్ని చదవండి. చదివి రోజు న్యూస్ పేపర్ చూస్తూ ఉండండి. పొల్లు పొల్లు పోకుండా అన్నీ జరిగి తీరుతాయి అంతే. ఇప్పుడు దశరాజ్య కూటమి ఇప్పుడు కాదు, ఈ అనేక జనాలు, మీరు 50 కంట్రీస్ ఏదో అన్నారు, వాళ్ళందరూ కలిసి Russia యొక్క నాయకత్వంలో, ఇంకా జర్మనీ కూడా కలుస్తుంది.
Sir. Okay.
Germany, Iran, Iraq, Syria, Libya వీళ్ళందరూ కలుస్తారు.
Sir. Sir.
అందరు మొత్తం అరబ్ కంట్రీస్ అందరూ కలిసి. అందుకే నీతో కూడిన జనములు అనేకము అని అన్నాడు. మహాసైన్యంగా మేఘం వచ్చి కమ్మినట్టు ఉంటుందంట. కోట్ల సైన్యం వస్తారు ఇజ్రాయెల్ మీదకి.
ఓకే.
ఇజ్రాయెల్ జనాభా 1.5 కోటి, వీళ్ళందరూ కలిసి ఒక 10-20 కోట్ల మంది వస్తారు. దేశ జనాభా కంటే 10 రెట్లు ఉన్న సైన్యం వచ్చి పడతారు. అప్పుడు దేవుడే దిగి వచ్చి ఇశ్రాయేలు పక్షంగా యుద్ధం చేస్తాడు. ఇది జరగనున్న చరిత్ర. ఎవరైనా నమ్మని, ఎవరైనా నవ్వని. ఇప్పుడు ఎవరైతే ఈ ప్రవచనాన్ని విని నవ్వుతున్నారో వాళ్ళని చూసి రేపు మనం నవ్వుతాం.
ఓకే.
చూడరా బేవకూఫ్, అప్పుడు నవ్వావు కదా, ఇప్పుడు ఏం జరిగింది, బైబిలే కరెక్ట్, బైబిలే సత్యదేవుని సత్యవాక్కు అని అప్పుడు మనం నవ్వుతాం. ఎక్కువ రోజులు లేదు, కొద్ది రోజులు. బైబిల్ ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పదు. బైబిల్ చెప్పిన మాట నిరర్ధకం ఎప్పటికీ కానేరదు. ఈ యుద్ధము జరిగిన తర్వాత అనేక జనములు వచ్చి ఇజ్రాయెల్ మీద వచ్చి నాశనం అయ్యాక ఆ నాశనంలో నుండి ఒక డిమాండ్ పుడుతుందన్నమాట. ఆ ఎన్ని శవాలు ఉంటాయంటే ఇజ్రాయేల్ యొక్క అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించిన ఆ శవాలన్నీ క్లియర్ చేయడానికి, దేశాన్ని మళ్ళీ పవిత్రపరచంటే ఎంత
శుభ్రం చేయడానికి
శుభ్రం చేయడానికి 7 నెలలు పడుతుందంట. 7 months వరకు ఈ డెడ్ బాడీస్ను పాతి పెట్టుకుంటూ చేస్తూనే ఉంటారు వాళ్ళు. అన్ని కోట్ల మంది చచ్చిపోతారు. 39వ అధ్యాయము చూడండి, 12వ వచనం. దేశమును
దేశమును పవిత్రపరచుటకై దానిలోనున్న కళేబరములను పాతిపెట్టు వారిని దేశమును సంచరించి చూచుచు వారితో కూడా పోయి పాతిపెట్టు వారిని నియమించెదరు. 7 నెలలైన తరువాత దేశమునందు తనిఖీ చేసెదరు.
12వ వచనం, దేశమును పవిత్రపరచుచు.
ఇశ్రాయేలీలు 7 నెలలు వారిని పాతిపెట్టుచుందురు.
ఇదే పని వాళ్ళ మీదకి వచ్చి చచ్చిపోయినటువంటి శత్రు దేశాల సైనికుల శవాలను పాతి పెడుతూ దేశాన్ని క్లీనప్ చేయడానికి 7 months పడుతుంది. వాళ్ళ దగ్గర మంచి అత్యాధునిక టెక్నాలజీ ఉన్నది, మనకు తెలుసు కదా.
మరి వాళ్ళను క్రిమేషన్ చేసినా, దహించినా, చేసినా, బూడిద చేసినా, లేకపోతే పాతి పెట్టినా, మరి ఎంత గొయ్యలు దువ్వడానికి, పూడ్చడానికి ఎటువంటి మెషినరీ ఉపయోగించినా 7 నెలలు రాత్రి మగళ్ళు కష్టపడితే తప్ప ఇస్రాయల్ దేశం శుభ్రం కాదు. అంతమంది కోట్ల మంది సైనికులు చచ్చిపోతారు. ఆ విధ్వంసంలో నుండి ప్రపంచ ప్రజలు ఒక నినాదం లేవదీస్తారు. యుద్ధం అంటే ఇంత భయంకరంగా ఉంటుందా? ఇంత భయంకరమైన వినాశనము, ఇన్ని కోట్ల శవాలు, ఆ ప్రతి సైనికుడి వెనుక ఒక భార్య, కొందరు పిల్లలు, ఎంత వేదన, ఎన్ని ఇళ్లల్లో మరణఘోష వినబడుతూ ఉన్నది. ఎందుకు? అరే మరి ఇజ్రాయిలీలు అంటారు, మేమేం చేయాలి సార్, వాళ్ళు వచ్చి మా మీద పడ్డారా, మేము పోయి వాళ్ళని కొట్టామా? మా దేవుడు యుద్ధం చేశాడు, మా అంతటా మేము మా ఇంట్లో మేము కూర్చొని ఉంటే వాడు వచ్చాడు, ప్రార్థన చేసాం, మా దేవుడు దిగొచ్చాడు, వాళ్ళను చంపాడు. ఎవరు తప్పు? దేవుని తప్ప. అంటే ఏదైనా ఎవరి తప్పైనా సరే తప్పెవరిది అన్నది ఇప్పుడు చర్చనీయాంశం కాదు. ఇలాంటి వినాశనం, ఇలాంటి మరణఘోష ఇంకెప్పుడు ఈ లోకానికి రాకూడదు. ఇన్ని కోట్ల మంది చచ్చేటటువంటి ఈ యుద్ధకాండ ఎప్పటికీ జరగకూడదు. యుద్ధము లేని ప్రపంచాన్ని నిర్మించి మాకు ఇవ్వండి. Give us a war free world, a world where there is no war at all. ఎవడు ఎవరి మీద కత్తి లేపడు, యుద్ధం చేయడు. అలాంటి ప్రపంచం నిర్మించండి మహానాయకులారా, రాజకీయ నాయకులారా అని అడుగుతారు ప్రపంచ ప్రజలందరూ. దీనిని ముందే చూశాడు సర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఈ విజన్ ఆయనకు ముందే ఉన్నది. ఆయన జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ కనిపెట్టిన తర్వాత ఈ శాస్త్రీయ సిద్ధాంతం యుద్ధోన్మాదుల చేతిలో పడితే విధ్వంసకరమైన ఆయుధాలు తయారు చేస్తారు, భూలోకమే బూడిద కుప్ప అయిపోతుంది, యుద్ధం అనేది తథ్యము. అప్పుడు ఎవడైనా పిచ్చోడు ఒకడు ఆటం బాంబు వేస్తే మొత్తం భూప్రపంచమే బూడిదైపోతుంది. నాకు నోబెల్ బహుమతి ఇచ్చారు కానీ నేను తగను, మానవుడు తన్ను తానే నాశనం చేసుకునే ఒక శాస్త్రీయ సిద్ధాంతాన్ని కనిపెట్టాను నేను, కనుక దీన్ని ఆపాలి, ఈ యుద్ధాన్ని విధ్వంసాన్ని ఆపాలని అప్పటి నుండి నోబెల్ బహుమతి వచ్చినప్పటి నుండి సర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు, ఆయనకు ఒక రాజకీయ ఫిలాసఫీ కూడా ఉన్నది. Is not only a scientist, a political ఫిలాసఫీ కూడా ఆయనకున్నది. ఆయన ప్రాపగాండా ప్రాపగేషన్ మొదలుపెట్టాడు. ఏంటంటే యుద్ధము లేని ప్రపంచం ఉండాలి, యుద్ధానికి పాసిబిలిటీ కూడా ఉండొద్దు, యుద్ధానికి ఒక అవకాశమే ఉండొద్దు. అలాంటి ప్రపంచం ఉండాలంటే ప్రపంచమంతా ఒకటే గవర్నమెంట్ ఉండాలి.
హ్మ్.
యుద్ధం ఎప్పుడు జరుగుతుంది? రెండు గవర్నమెంట్లు ఉంటాయి కదా.
అవును.
ఒకటే గవర్నమెంట్ ఉంటే వీడు ఎవరి మీద వేస్తాడు బాంబు? నా వాడి మీద వాడు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదొక్కటే మార్గము. లోకానికి ప్రపంచానికి శాంతి క్షేమం ఉండాలంటే మొత్తం వరల్డ్ అంతా ఒకటే గవర్నమెంట్ ఉండాలి అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు ప్రతిపాదించిన ఆనాటి రాజకీయ సిద్ధాంతం ఇప్పుడు మళ్ళా ఈ గోగు మాగు ఇజ్రాయెల్ మీద దండెత్తిన తర్వాత మళ్ళా బలం పుంజుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క దేశమే ప్రపంచమంతా ఏలాలంటే అంతగా శక్తి సామర్థ్యాలు ఉన్న దేశం ఏ ఒక్కటి లేదు.
హ్మ్.
అమెరికాకు చేత కాదు, రష్యాకు చేత కాదు, జర్మనీకి చేత కాదు, అగ్రరాజ్యములన్నీ కూడా కుదేలైపోయి కూలబడి ఉంటాయి.
హ్మ్.
ఎవడికి అంత సత్తా లేదు.
హ్మ్.
అందుకని 10 రాజ్యాలు కలిసి దశరాజ్య కూటమి, అది కూడా బైబిల్లో ఉన్నటువంటి స్పష్టమైన ప్రవచనం. పూసగుచ్చినట్టు ఎప్పుడెప్పుడు దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏది జరుగుతుందో నేను మోకరించి నేను ప్రభు సన్నిధిలో ఆ బుక్ రాశాను, యుగాంతం అనే గ్రంథం.
హ్మ్. హ్మ్.
ఇంకా డీప్గా ఇంకా క్లియర్గా the end of the present age అని ఇటీవల వచ్చిన ఈ ఇంగ్లీష్ గ్రంథం. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు లేటెస్ట్గా వచ్చిన ఇంగ్లీష్ వర్షన్ చదవండి, ఇంగ్లీష్ రాని వాళ్ళు యుగాంతం అనే గ్రంథం చదవండి. దానికి దీనికి 40 సంవత్సరాల తేడా ఉంది, అంటే కాల వ్యవధి మధ్యలో ఉంది. దీని యుగాంతం కంటే కూడా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ చాలా ఇచ్చాను ఇందులో, the end of the present ఏజ్లో. ఇది published by Xylon Printers of America. వాళ్ళే దీన్నంతా ఎడిటింగ్ చేసి చాలా సంతోషపడ్డారు, సర్టిఫై చేశారు. గ్జులాన్ పబ్లికేషన్స్, అమెరికాలో ఉన్నటువంటి గ్జులాన్ ప్రింటర్స్ పబ్లిషర్స్ ద్వారా ఇది ఎడిట్ చేయబడి దీంట్లోని లాంగ్వేజ్ ప్రజెంటేషన్ అంతా కూడా సర్టిఫై చేయబడి ప్రింట్ చేయబడింది. మొన్న ఢిల్లీలో ఇంగ్లీష్ బుక్ను మేము రిలీజ్ చేశాము.
హ్మ్.
ఇంగ్లీష్ రాదనుకున్న వాళ్ళు యుగాంతం అనేది తెలుగు బుక్ చదవండి.
హ్మ్.
పూసగుచ్చినట్టుగా ఏ సంఘటన తర్వాత ఏం జరుగుతుంది అనేదాన్ని దేవుడు నా చేత రాయించాడు. నా చేత రాయించడం ఏముంది, నాకంటే ముందు దానియేలు చేత రాయించాడు, యెహెజ్కేలు చేత రాయించాడు, జెకర్యా చేత, యోవేలు చేత, అపొస్తలుడైన పౌలు చేత. దేవుడు బైబిల్లో రాయించిన విషయాలు ఏర్చి కూర్చి అన్నీ ఒక దగ్గర నేను పేర్చి రాశాను.
హ్మ్.
ఆ భక్తులు రాసిన వాడిని అందరికీ అందుబాటులో ఒకచోట సమకూర్చి క్లియర్గా రాశానన్నమాట. అది చదివిన వాళ్ళు ధన్యులు. ఇంకా చదవకపోయినా కూడా ఇందులో రాయబడ్డ విషయాలైతే జరుగుతున్నాయి, అవే ఇప్పుడు జరిగే మధ్యప్రాచ్యం.
ఓకే.
అది విషయం.
ఓకే. Okay sir. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ దేశాలన్నీ ఐక్యమై ఇజ్రాయెల్ను ఉంచము, లేపేస్తాం, నాశనం చేస్తాం అన్న విధంగా వాళ్ళ యొక్క మాట్లాడుతున్నారు.
Nobody can do that. ఎవరు చేయలేరు. భూమ్యాకాశముల సృష్టికర్త ఏ దేవుడైతే సూర్యుణ్ణి చేశాడో, చంద్రుణ్ణి చేశాడో, నక్షత్రాలను చేశాడో, భూమిని చేశాడో, పంచభూతాలను చేశాడో, ఏ దేవుడైతే నేల మట్టితో మొట్టమొదటి మానవుణ్ణి సృష్టించాడో ఆ దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలీయులు నా ప్రజలు. Anybody how dare they say we will wipe off Israel అంటే వీళ్ళు దేవుణ్ణే సవాలు చేస్తున్నారు అన్నమాట. ఆ 50 దేశాలు కాదు, మొత్తం 210 దేశాలు కలిసి వచ్చినా ఇజ్రాయేల్ వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే ఇజ్రాయేలీయులు దేవుడు ఎన్నుకున్న ప్రజలు, వాళ్ళకు దేవుని వాగ్దానాలు ఉన్నాయి. మనం చూడబోతున్నాం ఈ యుద్ధాలన్నీ అందుకే జరుగుతాయి.
ఓకే.
ఇజ్రాయేల్ జనాభా 1.5 కోటి అంటే హైదరాబాద్ జనాభా, ఇజ్రాయెల్ జనాభా దాదాపు దాదాపు సమానం, Almost equal.
దగ్గర. సమానం.
అది ఒక కంట్రీ. ప్రపంచ దేశాలను గడగడలు ఆడిస్తుంది. ఎట్లా చూసే వాళ్ళకు కళ్ళు లేవా? ఇజ్రాయెల్ అనేది స్పెషల్ కంట్రీ. దేవుడు లోక రక్షకుడు పుట్టడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఒక వేదిక. లోకరక్షకుడు యజ్ఞం కావడానికి దేవుడు కట్టిన యజ్ఞవేదిక, బలిపీఠము ఇశ్రాయేలు. కాబట్టి దేవుని వాగ్దానాలు వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళు ఎవరు ఎంత చేసినా దేవుడితో వాళ్ళు ఏమి పోరాడి గెలవలేరు. దేవుని యుద్ధం వేరుగా ఉంటుంది. ఐగుప్తీయులతో దేవుడు యుద్ధం చేశాడు కదా, వాళ్ళు ఎర్ర సముద్రం దాటేటప్పుడు తెగుళ్ళు ఒకటి.
అవును. 10 తెగుళ్ళు పంపించి.
ఇజ్రాయేలును మళ్ళీ తరిమి పట్టుకొని వెనక్కి తెచ్చుకుందామని ఫరో అతని సైన్యాలు మంచి మంచి ఇనుపరథాలు వెంటబడితే దేవుడు ఎర్ర సముద్రం చీల్చాడు, వీళ్ళనేమో అటు పంపించేశాడు.
అవును. వెనుకబడినప్పుడు.
ఐగుప్తీయులకు ఇశ్రాయేలుకు మధ్యలో దేవుడు అగ్నిమేఘమైన స్తంభములో ఉన్నాడు. దేవుడు అటు చూశాడంట, ఐగుప్తీయుల రథచక్రములు ఊడిపడెను గనుక వారు కష్టపడి తోలుచుండిరి, ఇదిగో వారి దేవుడు వారి పక్షంగా మనతో యుద్ధం చేస్తున్నాడని చెప్పుకున్నారు. దేవుడు దిగొచ్చి ఒక బల్లెం పట్టుకొని కత్తి పట్టుకొని ఒక డొక్కలో పొడిచి చంపాల్సిన అంత కర్మ ఆయనకు లేదు.
<chuckles>
ఒక చూపే అటు చూశాడంటే దేవుడు, రథచక్రాలు ఊడిపడాయి. అట్లా దేవుడు దిగొస్తే ఆయన కథ మొత్తం మార్చగలడని
<laughs>
ఈ మధ్య ఒక పాట వచ్చింది, చక్కని పాట.
అవును.
ఆయన అట్లా చూస్తే చాలు బాంబులు పేలవు, తుపాకులు పేలవు.
ఆ!
దేవుడు దిగొచ్చినప్పుడు తెలుస్తుంది ఇస్రాయేల్ దేవుడే సర్వ విశ్వానికి బ్రహ్మాండానికి దేవుడని లోకము గ్రహించడం కొరకే దేవుడు ఈ యుద్ధాలన్నీ రప్పిస్తాడనమాట. లేకుంటే ఎవడికాడ నేనే మునగాడిని, మా దగ్గర ఇన్ని యుగాలు ఉన్నాయి, మహాయుగాలు ఉన్నాయి, మేము ఎన్నాళ్ళు ఉన్నాం, మీ 2000 ఏళ్ళు అని పిచ్చివాగుడు వాగుతూ ఉంటారు.
హ్మ్.
ఈ యుద్ధాలలో దేవుడే దిగి వచ్చి ఇస్రాయేల్ పక్షంగా యుద్ధం చేసినప్పుడు అరే యుగం లేదు గిగం లేదురా, ఆయనే నిజమైన దేవుడు అని వీళ్ళందరూ చెప్తారు.
హ్మ్.
ఆ ఎఫెక్ట్ కొరకే దేవుడు ఈ యుద్ధాలన్నీ రప్పిస్తాడు.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు
ఎంతసేపు ఎవరు విమర్శించినా ఇంకా కొన్నాళ్లే అన్ని దేశాల ప్రజలు ఒప్పుకుంటారు యెహోవాయే దేవుడు.
హ్మ్.
ఇక్కడ చూడండి ఒక మాట ఉంది, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయము 23.
సార్. ఓకే. నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకొని వారి ఎదుట నన్ను తెలియపరచుకొందును.
అది that is the purpose of these wars.
Okay.
16th verse కూడా,
హ్మ్. మేఘము భూమిని కమ్మినట్లు ఇశ్రాయేలీయులగు నా జనుల మీద పడెదరు. అంత్యదినములందు అది సంభవించును. అన్యజనులు నన్ను తెలుసుకున్నట్లు నిన్ను బట్టి వారి ఎదుట నన్ను నేను పరిశుద్ధపరచుకుని సమయమున గోగు నేను నా దేశము మీదకి నిన్ను రప్పించెదను.
అన్యజనులు నన్ను తెలుసుకొనున్నట్లు.
హ్మ్.
ఈ యుద్ధాల యొక్క పర్పస్ అది.
ఓకే.
మీరు ఆటం బాంబులు పెట్టుకో, హైడ్రోజన్ బాంబులు పెట్టుకో, నువ్వు ఏదైనా పెట్టుకో, ఇజ్రాయెల్ మీదకి పోయి పెకలించేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
The God of all creation is there.
హ్మ్.
నా దేశం అన్నాడు కదా, నా దేశము అన్న తర్వాత ఇంకా అన్ని దేశాలు ఒప్పుకుంటారు, అరే ఏదో అనుకున్నాం కానీ ఇశ్రాయేలీయులు నిజమైన దేవుని ప్రజలురా.
అవును. హ్మ్.
దేవుడు దిగి వచ్చి తన ప్రజల పక్షంగా మిగతా దేశాలతో యుద్ధం చేయడం ప్రపంచ చరిత్రలో ఇదే మేము చూస్తున్నాం.
హ్మ్.
ఇజ్రాయేల్ దేవుడే దేవుడు అని అన్యజనులందరూ తెలుసుకుంటారు, తెలుసుకోవడానికే ఇది జరుగుతుంది. So we are living in exciting times. చాలా అద్భుతమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఈ సంగతులు చూడబోతున్న ప్రజలు ధన్యులు. దేవుడు లేడనే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, అరే ఇదేంటి సార్ ఇట్లా జరిగింది, యెహెజ్కేలు 38లో ఉన్నది యథాతథంగా జరిగింది ఏంటిది, ఇదేంటో కొంచెం ఆలోచించదగ్గ విషయమని నాస్తికులు కూడా ఒప్పుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేస్తాడు దేవుడు.
హ్మ్.
Right.
Okay. Okay sir.